ఆంధ్రప్రదేశ్లో సజావుగా ఎన్నికలు జరగాలి అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క సపోర్ట్ మాకు ఉండాల్సిందే. అట్లా ఉండాలి అంటే నరేంద్ర మోడీ యొక్క సపోర్ట్ మాకే ఉండాలి. అలా లేకపోతే గనక జగన్మోహన్ రెడ్డి వైపు election of commission of India అంటే జస్ట్ ఆయన చూసి చూడనట్టు గనక ప్రవర్తిస్తే మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎలక్షను, మున్సిపల్ ఎలక్షన్లో జరిగిన దారుణాలన్నీ జగన్ చేస్తారు అంటూ తెలుగుదేశం పార్టీ అంశం చాలా సీరియస్గా నమ్ముతుంది. నరేంద్ర మోడీతో పొత్తు కోసం వెంపర్లాడడం వెనక ఉన్న one of the big reasons, major reasons ఇది కూడా అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు election of commission of India ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుతోనే లేదా న్యూట్రల్గానే ఉంటుందని నమ్ముతున్న తెలుగుదేశం పార్టీకి నరేంద్ర మోడీ కలిసి వచ్చారని కూడా చాలా హ్యాపీగా ఉన్న తెలుగుదేశం పార్టీకి ఇంకొక బిగ్ స్ట్రాంగ్ గుడ్ న్యూస్లు అందుతున్నాయి తెలుస్తుంది. అదేంటంటే ఇన్ఛార్జీల లిస్ట్ ఇంకా పూర్తవ్వాల వైసీపీది, మొన్న పదోదో తొమ్మిదోదో వచ్చింది. దాని తర్వాత రాబోతున్నటువంటి లిస్టులో అనేక మందికి టికెట్లు క్యాన్సిల్ చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనే న్యూస్ రావడంతో, పైగా నరేంద్ర మోడీ కూడా వచ్చి ఈ కూటమితో కలుస్తున్నారనేటువంటి స్ట్రాంగ్ అఫీషియల్ అనౌన్స్మెంట్ రావడంతో వైసీపీ పార్టీలో లుకలుకలు మొదలైనట్టుగా తెలుస్తుంది. సిద్ధం సభ ఎంత బ్లాక్ బస్టర్ అయిందని వైసీపీ చెప్పుకుంటున్నా అది ఫ్లాప్ అయిందనేటువంటి అంశాన్ని తెలుగుదేశం పార్టీ హైలైట్ చేస్తుంది. ఓ పక్క వైసీపీ ఎంత బ్లాక్ బస్టర్ అంటుందో tdp అంత ఫ్లాప్ అని చెప్తుంది. ఆబ్వియస్లీ రాజకీయాల్లో ఉంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటారు, కానీ తెలుగుదేశం ఆ ఫ్లాప్ అనే దానికి ప్రూఫ్లు కూడా చూపించడం, ఈ గ్రీన్ మ్యాట్ అంశం అనేది హైలైట్ అవడం, ఇవన్నీ చూసిన తర్వాత చాలా మంది వైసీపీ నుంచి జంపింగ్లు సిద్ధమవుతున్నారని ఎలక్షన్ కమిషన్ కోడ్ లేదా షెడ్యూల్ వచ్చిన కొన్ని గంటలకే వీళ్ళందరూ జంప్ అయ్యేటువంటి డేంజర్ కనిపిస్తుందని వైసీపీలో డిస్కషన్స్ నడుస్తున్నాయి. దాన్ని క్యాష్ చేసుకోవడం కోసం chandrababu naidu చాలా తెలివిగా ముందడుగు వేస్తున్నారని, కొన్ని రోజుల్లో గంపగత్తుగా అంటే ఒకే రోజు ఒక స్ట్రాంగ్ లీడర్స్ ఒక పది మందిని డిఫరెంట్ ఏరియాస్ నుంచి, నెల్లూరు నుంచి ఒక ఇద్దరు, ప్రకాశం ఒకరు, ఈస్ట్ వెస్ట్ ఒకరు, ఉత్తరాంధ్ర నుంచి ఒక ఇద్దరు, గ్రేటర్ రాయలసీమ నుంచి ఇద్దరు, మిగతా రాయలసీమ నుంచి ఒకళ్ళు, అట్లా ఇట్లా డిఫరెంట్ పీపుల్ని ఒక్కరోజు ఒక స్టేజ్ మీద వైసీపీలోంచి tdp లోకి మార్చుకుంటూ అందుట్లో అందులోనూ మళ్ళీ ఇదివరకు తెలుగుదేశం నుంచి వెళ్ళిపోయిన వాళ్ళలో ఒక కీలక నేత ఎమ్మెల్యేగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేగా tdp గా గెలిచి మళ్ళీ వైసీపీకి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు కీలక నేత సిద్ధంగా ఉన్నారనే వార్తలు నడుస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి గట్టి దెబ్బ కొట్టడం కోసం ఈ రకమైన బిగ్ ప్లాన్ని వేస్తున్నట్టుగా chandrababu naidu విషయంలో వార్తలు వస్తున్నాయి. అయితే రానున్న ఎన్నికల్లో ఏపీ ప్రజలు ఎటువైపు ఉన్నారు అని చెప్పాల్సిన బాధ్యత మీకుంది. రానున్న ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనేది సర్వే సంస్థలు విపరీతంగా యూట్యూబ్ కామెంట్లు చూసే సర్వేలు చేస్తున్నాయి. కాబట్టి మీరు మిస్ అవ్వద్దు, మీ నాయకుడిని గెలిపించుకోండి. కామెంట్స్లో ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు ఇచ్చేది ఒక్క కామెంటే కదా అనుకుంటారు, కానీ కింద ఉన్న రెండు వందల కామెంట్లో నూట యాభై పైన ఎవరు ఉంటే వాళ్ళే టాప్లో ఉన్నారని సర్వే రిజల్ట్స్ బయటకు వెళ్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోవద్దు, కంపల్సరీ కామెంట్ చేయండి.